జనగాం జిల్లా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో మాజీ M L A Tadikonda Rajaiah press meet నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీకి కొద్ది కాలమే దూరం ఉన్న తాడికొండ రాజయ్య తిరిగి కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరి స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ కడియం శ్రీహరికి ఎన్టీ రామారావు ప్రభుత్వంలో ఉన్నప్పటి నుండే వెన్నుపోటు పొడవడం అలవాటు అని అన్నారు. తనకు చిత్తశుద్ధి ఉంటే తనను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి అదే కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవాలని అన్నారు.
కడియం శ్రీహరి రూపంలో తెలంగాణ ద్రోహి టిఆర్ఎస్ పార్టీకి అధినాయకుడు కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి అవకాశవాద రాజకీయాలు చేస్తూ అప్రజాస్వామికంగా అధికార దాహంతో ఈరోజు కడియం శ్రీహరి ఆ పేరు పలకాలంటేనే అసహ్యంగా ఉంది. గణపురం నియోజకవర్గ ప్రజలు కాదు, ఇలా తెలంగాణ మొత్తం కూడా అసహించుకున్న అసహించుకుంటున్న పేరు ఏదైతే ఉందో అది కడియం శ్రీహరి అనే పేరు. ఇంత నీచమైన రాజకీయాలు ఉంటాయి అని చెప్పేసి థూ అంటే థూ అని ఉమ్మేస్తున్నారు. అన్ని వెన్నుపోటు రాజకీయాలే. ఆయన రాజకీయ పదవులు టీడీపీలో ఉండి అనేక రకాలుగా టీడీపీలో ఎన్టీ రామారావు సంకల చేరి ఆయన నమ్మబలికి ఆయన నమ్మించి ఆయన చెప్తుండే మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి నేను పోతే నువ్వు మంత్రిగా పోతున్నావు, నువ్వెందుకు వచ్చినావు బాస్కు అని చెప్పిండని ఆయన గొప్పగా చెప్పుకుంటుండే. అంత నమ్మకంగా ఉన్న నమ్మిన ఎన్టీ రామారావుకు నమ్మక ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి ఆయన ద్వారా మంత్రి పదవులను అనుభవించి ముందుగా కుడా చైర్మన్ అనుభవించి ఆ రకంగా ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచి వైస్రాయ్ హోటల్లో చెప్పులు ఇసిరేసి చంద్రబాబు సంకల చేరిండు కడియం శ్రీహరి. అక్కడ అనేక పదవులు అనుభవించి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్, అదేవిధంగా ఎడ్యుకేషన్ మినిస్టర్, తర్వాత ఇరిగేషన్ మినిస్టర్గా అక్కడ పదవులు అనుభవించడం జరిగింది.
మళ్ళీ చంద్రబాబు నాయుడుకు వెన్నుపోటు పొడిచి అధికార దాహం ఇంకప్పటికి తీరలే. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలు మంత్రిగా చేసినా కూడా, అనేక పదవులు అనుభవించినా కూడా అధికార దాహం తీరక చంద్రబాబు నాయుడుకు వెన్నుపోటు వచ్చి.